నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన భారతదేశంలో హిందువులు ఎక్కువగా బదనామైంది అని అంటే దొంగ స్వాముల ద్వారానే. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల వాళ్ళు చులకనగా మాట్లాడుతున్నారు అని అంటే దానికి కారణం దొంగ స్వాములు, దొంగ బాబాలు, వారిని అమాయకంగా నమ్మి మోసపోయే మనం. దీని మీద కూడా వేమన గారు అద్భుతమైనటువంటి పద్యాన్ని రాశారు. ఆ పద్యం, ఆ పద్య భావం, ఆ పద్య భావానికి సరిగ్గా సరిపడేటటువంటి బౌద్ధుల జాతక కథల్లోని ఒక గొప్ప కథ. ఈ పద్యం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి, దొంగ బాబాలను ఎలా ఏరి పట్టుకోవాలి, ఎలా నమ్మకూడదు, వారు ఎలాంటి వారు, వారి గుణగణాలు ఎలాంటివో అద్భుతంగా వర్ణించడం జరిగింది. తప్పకుండా ఈ వీడియో ఆసాంతం సంపూర్ణంగా చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరచండి. ఎందుకంటే ఇది మన దేశంలో చాలా మందికి కనువిప్పు కలిగించేటటువంటి ఒక అద్భుతమైన వీడియో కాబోతుంది. యోగిననుచుగొంత యోగము గూర్చక జగమునెల్లబట్టి చంపి తినుచు, ధనము కొరకు వాడు తగవాడు చుండిన యోగి కాడు వాడే యోగువేమా. యోగిననుచుగొంత యోగము గూర్చక జగమునెల్లబట్టి చంపి తినుచు, ధనము కొరకు వాడు తగవాడు చుండిన యోగిగాడు వాడే యోగువేమ. యోగువేమ కాడ భోగివేమ అని ఉండొచ్చునేమో అని. పద్యం యొక్క భావాన్ని చూద్దాం. కేవలం నేను యోగిని అని చెప్పుకుంటూ దానికి తగిన కనీస యోగ అభ్యాసం అంటే ఆత్మనిగ్రహం, తపస్సు ఏమాత్రం చేయకుండా అమాయక ప్రజలను మోసం చేస్తూ జగము నెల్లబట్టి చంపి తినుచు అనగా ప్రపంచాన్ని దోచుకుంటూ తింటూ కేవలం ధనం సంపాదించడం కోసమే వాదనలు చేస్తూ పోరాడుతూ ఉండేవాడు నిజమైన యోగి కాడు, ఆధ్యాత్మికవేత్త కాడు. వాడు కేవలం భోగి, లౌకిక సుఖాలను అనుభవించేవాడు మాత్రమే. పద్యంలోని యోగువేమ అన్న పదం భోగివేమ లేదా రోగము వేమ అన్న దానికి పాఠాంతరం కావచ్చు. కానీ దాని భావార్థం ప్రకారం భోగి అనేది అత్యంత సమంజసంగా ఉండేటటువంటి పదం. సొంత అభ్యాసం లేకుండా వేషం వేసుకుని డబ్బుల కోసం ప్రజలను మోసం చేసేవాడు సన్యాసి కాడు, కేవలం ఒక భోగ లాలసుడు మాత్రమే అని వేమన పద్యం యొక్క భావం. ఈ పద్య భావాన్ని విస్తృతార్థంలో ఒక మంచి కథకి అనుసంధానం చేసుకుని ఇది మన సమాజానికి ఎట్లా ఉపయోగపడుతుంది, మనం దీని ద్వారా ఏం నేర్చుకోవచ్చునో తెలుసుకుందాం. పిల్లి సన్యాసి కథ. జాతక కథల్లో పిల్లి సన్యాసి కథ ఈ పద్య భావానికి సరిగ్గా సరిపోతుంది. కథ వినండి, ఎంతో బాగుంటుంది. పూర్వం వారణాసిలోని ఒక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు త్వరలో కొన్ని వందల ఎలుకలు నివసిస్తూ ఉండేవి. ఆ చెట్టుకు సమీపంలో ఒక పిల్లి కూడా ఉండేది. ఆ పిల్లికి ఎలుకలను పట్టి తినాలని చాలా ఆశగా ఉండేది. కానీ ఎలుకలు చాలా చురుకైనవి కావడంతో అది సాధ్యపడేది కాదు. ఒకరోజు ఆ పిల్లి ఒక ఉపాయం పన్నింది. అది ఒక సన్యాసి వేషం వేసుకుంది. ఒంటికి బూడిద పూసుకుని జపమాల ధరించి చెట్టు కిందకు వచ్చి గాలి మాత్రమే పీలుస్తూ తపస్సు చేస్తున్నట్లుగా ఒంటి కాలి మీద నిలబడ్డది.
ఎలుకలు తొర్రలోపల నుంచి బయటకు వచ్చి ఆ పిల్లిని చూసినాయి. అయ్యో, ఈ పిల్లి మనల్ని తినడానికి రాలేదు, ఇది గొప్ప తపస్విలాగా ఉంది, గాలి మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఘోర తపస్సు చేస్తుంది అని అనుకున్నాయి. వాటిలో పెద్ద ఎలుక, ఆ పెద్ద ఎలుక ఎవరు? బోధిసత్వుడు. ఆ పెద్ద ఎలుక మాత్రం పిల్లి సహజ గుణం క్రూరత్వం, అది అంత సులభంగా మారదు, జాగ్రత్తగా ఉండాలి అని అన్ని ఎలుకల్ని హెచ్చరించింది. కానీ మిగిలిన ఎలుకలు వినలేదు. అవి రోజు ఉదయం సాయంత్రం ఆ యోగి పిల్లికి నమస్కారం చేయడానికి వెళ్ళేవి. అవి వరుసగా వెళ్ళి నమస్కరించి తిరిగి వచ్చేవి. పిల్లి కూడా కళ్ళు మూసుకుని తపస్సులో ఉన్నట్లే నటించేది. అయితే రోజు నమస్కరించి వెనక్కి తిరిగే ఎలుకల వరసలో ఆఖరిగా ఉన్న ఎలుకను ఆ పిల్లి చటుక్కున నోట ఖర్చుకొని చప్పుడు కాకుండా తినేసేది. తిన్న వెంటనే మళ్ళీ ఏమీ తెలియనట్లు తపస్సు ముద్రలోకి వెళ్ళిపోయేది. కొన్ని రోజులకు ఎలుకల సంఖ్య గణనీయంగా తగ్గిపోవడం ఆ బోధిసత్వుడు గమనించసాగాడు. బోధిసత్వుడు ఎవరిక్కడ? పెద్ద ఎలుక. ప్రతిరోజు ఎలుకలు వెళ్తున్నాయి కానీ వాటి సంఖ్య తగ్గుతుంది. ఈ సంఖ్య తగ్గడానికి కారణం ఈ దొంగ సన్యాసి పిల్లి పనే అని ఆయన నిశ్చయించుకున్నాడు. ఒకరోజు అందరికంటే చివరిగా బోధిసత్వుడు నమస్కరించడానికి పిల్లి దగ్గరికి వెళ్ళాడు. వెనక్కి తిరిగి చూడకుండా పిల్లి వైపే చూస్తూ వెనక్కి నడిచాడు. తనను తినడానికి పిల్లి పంజా విసరడం చూసి వెంటనే పక్కకు దూకి ప్రాణాలను రక్షించుకున్నాడు. అప్పుడు బోధిసత్వుడు గట్టిగా అరుస్తూ, ఓ దొంగ సన్యాసి, నీ వేషం బయటపడ్డది. యోగిలాగా నటిస్తూ నిన్ను నమ్మిన వారిని చంపి తింటున్నావా? నీ తపస్సు కాదు, కేవలం కడుపు నింపుకునేటటువంటి మోసం అని మిగిలిన ఎలుకలన్నింటినీ హెచ్చరించి కోప్పడ్డది. పిల్లి మోసం బయటపడగానే అది అక్కడి నుంచి సిగ్గుతోటి భయంతోటి పారిపోయింది. మిగిలిన ఎలుకలు బోధిసత్వుని వివేకానికి జోహార్లు పలికినాయి. పద్య భావానికి కథకు పోలికని చూద్దాం. ఈ కథ వేమన పద్యానికి అద్దం పడుతుంది. యోగిననుచు యోగము గూర్చక, యోగి అని చెప్పుకుంటూ యోగం చేయలేక పిల్లి తపస్వి వేషం వేసుకుంది, ఒంటికాలుపై నిలబడింది. కానీ దాని ముఖ్యమైన ఉద్దేశం ఆత్మనిగ్రహం కాదు, కేవలం బాహ్యమైనటువంటి వేషం. ఎందుకోసం? జగము నెల్లబట్టి చంపి తిను, ప్రపంచాన్ని మోసం చేసి చంపి తినడము. పిల్లి ఎలుకల సమూహాన్ని మోసం చేసి రోజు ఒక్కొక్కరిని చంపి తినసాగింది. ఇది పద్యంలోని భావానికి ప్రత్యక్షమైనటువంటి ఉదాహరణ. ధనము కొరకు వాడు తగవాడుచుండిన, డబ్బు కోసం పోరాడుతూ పిల్లి మోసం చేసింది డబ్బు కోసం కాదు, ఆహారం కోసం, కడుపు నింపుకోవడం కోసం. డబ్బు ఆహారం రెండు లౌకిక అవసరాలే కాబట్టి ఇక్కడ మనం డబ్బుని దీని కడుపు నింపుకోవడం కోసం అనే అర్థంలో తీసుకుందాం. సన్యాసికి ఉండకూడనిది భోగలాలసత. వేమన పద్యంలోని ధనం అనేది కథలోని ఆహారం అనే భోగానికి సమానం.
రెండింటికి మూలం అత్యాశయే. యోగి కాడు వాడే భోగివేమ. వాడు యోగి కాడు, వాడు భోగి. పిల్లి యోగి కాదు, అది కేవలం తన ఆకలిని తీర్చుకోవడానికి యోగి వేషం వేసుకున్న ఒక భోగి లేదా ఒక క్రూర జంతువు. రెండు సందర్భాల్లోనూ పవిత్రమైన వేషాన్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం, డబ్బు లేదా ఆహారం కోసం వాడుకుంటూ నమ్మిన ప్రజలను, ఇక్కడ ఎలుకల్ని మోసగించే దొంగ సన్యాసుల గురించి స్పష్టంగా తెలియపరుస్తుంది. ఈ పద్యం ద్వారా వేమన సమాజంలోని మతపరమైన వంచనను తీవ్రంగా విమర్శిస్తున్నాడు. వేషానికి అభ్యాసానికి తేడా చెబుతున్నాడు. నిజమైన సన్యాసం అనేది కాషాయ బట్టల్లోనో బిరుదుల్లోనో లేదు. అది అంతరంగిక శుద్ధి, నిరంతర అభ్యాసం మరియు ఆత్మనిగ్రహంలో ఉంది. ఈ రెండింటికి మధ్య తేడాను గుర్తించాలని వేమన గారు మనల్ని హెచ్చరిస్తున్నారు. మోసపూరిత గురువుల గురించి తెలియజేస్తున్నాడు. సమాజంలో యోగులము స్వాములము అని చెప్పుకుంటూ కనీస ఆధ్యాత్మిక క్రమశిక్షణ పాటించని వారు ఉన్నారు అనే విషయాన్ని మనకు నొక్కి చెబుతున్నారు. వారి అసలు లక్ష్యం ఏంటి? మోక్షం లేదా సమాజ సేవ అస్సలు కాదు. వారి లక్ష్యం కేవలం ధనం, అధికారం మరియు లౌకిక సుఖాలు, భోగలాలసత. వీరు తమ అనుచరులను జ్ఞాన మార్గంలో నడిపించడానికి బదులు వారిని మాటలతో మోసం చేసి వారి సంపదను దోచుకుంటారు. చంపి తినుచు అంటే భౌతికంగా చంపడం కాదు, వారి వివేకాన్ని చంపి వారి వనరులను హరించడము అన్నమాట. ఈ పద్యం పరోక్షంగా నిజమైన యోగి ఎవరో కూడా మనకు తెలియపరుస్తుంది. ధనం కోసం ఆరాటపడనివాడు, ప్రపంచాన్ని దోచుకోనివాడు, నిజమైన యోగ అభ్యాసం చేసేవాడే అసలైన యోగి అనే భావం కూడా ఈ పద్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. వేమన శతాబ్దాల క్రితం చెప్పిన ఈ మాటలు నేటి ఆధునిక సమాజానికి మరింత బలంగా వర్తిస్తాయి. ఆయన అందించిన సందేశం చాలా లోతైనది మరియు బహుముఖమైనది. నేటి సమాజంలో ఆధ్యాత్మిక ఒక పెద్ద పరిశ్రమలాగా మారిపోయింది. వేలాది మంది గురువులు, బాబాలు, యోగులు పుట్టుకొస్తున్నారు. వేమన సందేశం ఏంటంటే గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. వారి వేషధారణ, వారి మాటల గారడి, వారి ఆశ్రమాల వైభవం చూసి మోసపోవద్దు అని చెబుతున్నారు. మాటలను కాదు, ఒక వ్యక్తి తనను తాను యోగి అని ప్రకటించుకుంటే అతని నిజ జీవితాన్ని మనం గమనించాలి. ఆయన నిజంగా యోగము కూర్చుతున్నాడా అంటే ఆయన నిజంగా యోగ సాధన చేస్తున్నాడా, నిస్వార్థంగా అత్యాశకు దూరంగా జీవిస్తున్నాడా, లేదా ధనం కొరకు తగవాడుచున్నాడా అంటే తన ఆశ్రమాలకు వేల కోట్ల విరాళాలు సేకరిస్తున్నాడా, రాజకీయాల్లో జోక్యం చేసుకుంటున్నాడా, విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడా, ఇట్లాంటివన్నీ మనం గమనించాలి. వేమన ప్రకారం రెండో రకం వ్యక్తి యోగి కాడు, కేవలం భోగి మాత్రమే. జగమునెల్లబట్ట చంపి తినుచు అనేది నేటి సమాజంలో అనేక రూపాల్లో ఉంది.
మోక్షం పేరు చెప్పి ప్రజల ఆస్తులను, సంపదను ఆశ్రమాలకు రాయించుకోవడము, ప్రజల భయాలను, బలహీనతలను ఆసరాగా చేసుకుని వారిని మానసికంగా తమ బానిసలుగా మార్చుకోవడము, దురదృష్టవశాత్తు అనేక సందర్భాలలో లైంగిక దోపిడీ కూడా ఈ దొంగ సన్యాసుల చేతుల్లో జరుగుతుంది. ఈ అన్ని రకాల దోపిడీల గురించి వేమన సమాజాన్ని అప్రమత్తం చేస్తున్నాడు. వేమన సందేశం కేవలం దొంగ సన్యాసులకే కాదు, వారిని అనుసరించే ప్రజలకు కూడా వర్తిస్తుంది. నిజమైన ఆధ్యాత్మికత బయట ఎక్కడో గురువుల పాదాల దగ్గర దొరకదు. అది స్వీయ అభ్యాసం, స్వీయ విమర్శ, ఆత్మ పరిశీలన ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. యోగము గూర్చడం అనేది అనుచరులు కూడా చేయాల్సిన పనే. ఇది వేమన పద్యం ద్వారా మనకు చెప్పదలుచుకున్న భావం. వేమన ఈ పద్యం ద్వారా మతం లేదా ఆధ్యాత్మికత ముసుగులో జరిగే ప్రతి మోసాన్ని, దోపిడిని ఖండించారు. నేటి సమాజంలో కూడా ఎవరైనా సరే తమను తాము దైవాంశ సంభూతులుగా ప్రకటించుకుంటూ మరోవైపు అపారమైన సంపదను కూడబెడుతూ లౌకిక భోగాలలో మునిగి తేలుతుంటే వారిని చూసి వేమన చెప్పిన యోగికాడు వాడే భోగి అన్న నిజాన్ని గుర్తు చేసుకోవాలని ఆయన మనల్ని సున్నితంగా హెచ్చరిస్తున్నారు. ఇది హేతుబద్ధమైన ఆలోచనకు మరియు నిజమైన ఆధ్యాత్మికతకు మధ్య ఉన్నటువంటి తేడాను గుర్తించమని ఇచ్చే ఒక శక్తివంతమైన సందేశం. విన్నారు కదండి, ఎంతో అద్భుతమైనటువంటి వేమన పద్యంలోని భావం. ఇలాంటి మరిన్ని అద్భుతమైన పద్యాలు, విశ్లేషణలు మీకు రావాలి అని అంటే మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది. తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. తద్వారా మన వీడియో ఇంకా చాలా ఎక్కువ మందికి సజెస్ట్ చేయడం జరిగి ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మంచి వీడియోలు ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇలాంటి అద్భుతమైన మరో వీడియోతో మరొక రోజు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.